Hi friends, welcome to Lucky Lakshmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. పనస పిక్కలతో పులావ్ చేస్తున్నానండి. నేను ఎలా చేస్తున్నానో, తయారు చేసే విధానం, కావాల్సిన పదార్థాలు ఒకేసారి చూపిస్తాను చూడండి. ముందుగా పనస పిక్కలు తీసుకున్నానండి. ఘాటులు కూడా పెట్టుకున్నానండి. అంటే ఘాటు అంటే కొంచెం ఫోర్క్తో కానీ లేకపోతే చాక్తో కానీ కొంచెం చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలండి. ఇప్పుడు దాంట్లో వాటర్ పోసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే గ్లాస్ రైస్ తీసుకున్నానండి. అది బాగా కడిగి దాంట్లోనే ఒక 1 అవర్ పాటు వాటర్ పోసి పెట్టుకుంటానండి. పనస పిక్కలకు మాత్రం 2 అవర్స్ నానబెట్టుకోవాలండి. రైస్ అయితే ఒక 1 అవర్ సరిపోతుంది. ఇంకోండి వాటర్ అంతా పోసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాము. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నానండి. అందులో నుంచి ఒక 4 ఇలాచి వేసాను, 2 చెక్క వేసుకున్నానండి, దాల్చిన చెక్క వేసాను, అలాగే స్టార్ పువ్వు వేసానండి, లవంగాలు ఒక 6 వేసాను. ఇప్పుడు జీలకర్ర ఒక హాఫ్ స్పూను వేసానండి. ధనియాలు వేస్తాను, ఒక 2 స్పూన్లు అండి అది ధనియాలు. ఎండు కొబ్బరి ఒక చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. గసగసాలు ఒక చిన్న స్పూన్ అండి. ఇది మెత్తన పేస్ట్ చేసి రెడీ చేసి పెట్టుకుంటాను. ఇదిగోండి అంత మెత్తగా తయారు చేసి పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కుండ పెట్టాను. కుండ వేడెక్కాక 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడెక్కాక ఇప్పుడు గుప్పిడి జీడిపప్పు కూడా వేయించుకుంటున్నానండి. అందులోనే నెయ్యి బాగా కాగింది. ఇప్పుడు జీడిపప్పు వేసి కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అది దోరగా వేయించుకోవాలండి. ఆ కలర్లో తీసి పక్కన పెడితే చల్లారిన తర్వాత మంచి కలర్ వస్తుందండి, లేకపోతే మాడిపోతాయి. అదే కుండలో నుంచి ఒక 5 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక 5 బిర్యానీ ఆకు కూడా వేసుకుంటున్నాను, 2 చెక్క వేసుకున్నాను, అలాగే మరాఠీ మొగ్గలు వేసుకున్నానండి. స్టార్ పువ్వు ఒక 2 వేసుకున్నాను, లవంగాలు ఒక 4 వేసుకున్నానండి, ఇలాచి కూడా వేసుకున్నానండి ఒక 3. అది బాగా వేయించుకుంటున్నానండి. ఉల్లిపాయలు సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి, అది సన్నగా తరిగి వేసుకుంటున్నాను. అది కూడా బాగా వేగాలండి, మంచి కలర్ రావాలి మనకు. దోరగా వేయించుకోవాలి. చూడండి ఎంత బాగా ఉల్లిపాయ కూడా వేగితే అంత బాగుంటుందండి టేస్ట్ పులావ్కి. చూడండి ఆ కలర్లో వేగింది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించి ఒక 2 స్పూన్లు అండి, అది అప్పటికప్పుడు రుబ్బుకున్నదండి, వేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి అప్పటికప్పుడు రుబ్బుకున్నది అయితే. అది కూడా బాగా పచ్చివాసన పోయేంతవరకు వేయించుకున్నాక పచ్చిమిర్చి ఒక 4 అండి, అది కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు అందులోనే నానబెట్టుకున్న ఒక 2 గంటల సేపు నానబెట్టుకున్న పనస పిక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఎంత మగ్గించుకుంటే అంత బాగా మగ్గుతాయి. ఒక కప్పు పెరుగు కూడా వేసుకున్నాను, బాగా చిలికింది. ఒక పెద్ద టమాటా అండి, అది కూడా సన్నగా ముక్కలు తరిగి అది కూడా వేసుకుంటున్నాను.
బాగా కలుపుకోవాలండి. ఇది మీరు సిమ్లో పెట్టి మగ్గించుకోండి చక్కగా. ఒక 10 మినిట్స్ సిమ్లో ఇలా మగ్గించుకుందాము. ఇదిగోండి అలా మగ్గింది కదా, తీసి చూసుకుంటే ఒకసారి ఇదిగోండి అంత బాగా మగ్గుతుంది. మనకి ఇలాగ కూడా పిక్క బాగా ఉడుకుద్దండి. ఇప్పుడు పిక్కలకి సరిపోయేంత సాల్ట్ వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను, అలాగే పేస్ట్ చేసుకున్న మసాలా వేసుకున్నాను, కారం కూడా ఒక 2 స్పూన్లు అండి అది కూడా వేసి మరొకసారి మగ్గనివ్వాలి. బాగా కలుపుకున్నాక సిమ్లో పెట్టి అది కూడా ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఈ పిక్కలు ఇలా మగ్గనిచ్చాక అది కూడా ముక్కలకి బాగా పిక్కలకు బాగా పడుతుందండి. మసాలా, కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసాం కదా, బాగా పడుతుంది. మరొకసారి అడుగు పట్టకుండా ఒకసారి కలుపుకున్నాక ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నానండి పులావ్కి. ఎందుకంటే పిక్కలు కూడా ఉడకాలి కదండి, అందుకని పిక్కలు ఘాట్లు పెట్టుకోండి, అది బాగుంటుందండి టేస్ట్, దాంట్లో వచ్చే టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇంకా నాకు రుచికి సాల్ట్ సరిపోలేదండి, ఇప్పుడు రైస్ కూడా వేస్తాను కదా, అందుకే ఒకసారి మరొక స్పూను సాల్ట్ వేసుకున్నాను. ఎసరు బాగా మరిగిందండి. ఇప్పుడు ఏంచి నానబెట్టుకున్న రైస్ కూడా వేసుకుంటున్నానండి. గంట సేపు నానబెట్టుకున్న రైస్ అది కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. కొంచెం నెమ్మదిగా కలుపుకోవడం మంచిది, మరి ఎక్కువ కలుపుకుంటే ఇరిగిపోతుందండి. పులావ్ కొంచెం ముద్దగా వస్తుంది, చూసుకోండి. ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర వేసుకుంటున్నాను. అది కూడా రైస్లో ఆ స్మెల్, ఆ టేస్ట్ కూడా మనకి బాగా రైస్కి పడుతుందని ముందుగా ఒకసారి వేసుకోవాలి. ఇప్పుడు దగ్గర పడుతుందండి, వాటర్ అంతా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒకసారి చూసుకున్నాక ఇప్పుడు దానికి నెయ్యి కూడా వేసుకుందాము. అలా వాటర్ దగ్గరికి అయిపోయాక ఒక 2 స్పూన్లు మళ్ళీ నెయ్యి వేసుకుంటున్నానండి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటున్నాను. అది కూడా వేసుకున్నాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి గుప్పెడు జీడిపప్పు, అది వేసుకున్నాను. కొంచెం తీసి పక్కన పెట్టుకున్నానండి, నేను ఎంత సరిపోతే అంత వేసాను. హైలో 5 మినిట్స్ ఉంచండి, సిమ్లో అయితే 10 మినిట్స్ పెట్టండి. సిమ్లో పెట్టేటప్పుడు పాన్ పెట్టుకొని పెట్టుకోండి, అడుగు అంటకుండా ఉంటుంది. గుండె అలాగ అయ్యింది కదా, ఒకసారి మరొకసారి కలిపి చూపించుతున్నానండి. ఒకసారి అడుగు పట్టకుండా ఒకసారి కలుపుకొని చూసుకోండి. ఇప్పుడు అలా దగ్గరికి అయిపోతుందండి. ఇంకా ఒకసారి అలాగా పెట్టుకుని 10 మినిట్స్ అలా వదిలేయాలండి, స్టవ్ ఆపేసి. ఇప్పుడు అలా పొడి పొడిగా వస్తుంది మనకి. ఇదిగోండి చక్కగా చాలా పొడి పొడిగా వస్తుందండి.
నేను ప్లేట్లో కూడా పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. మనం రైస్ని అలా పక్కన పెట్టడం వల్ల ఏంటంటే ఆ వేడంతా వాటర్ అంతా లాగేసుకొని చక్కగా మనకి రైస్ అప్పుడు పొడి పొడిగా వస్తుందండి. ఇదిగోండి పనస పిక్కల పులావ్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సీజన్ కదండి, పనస తొనలు, పనస పిక్కలు ఇలా అన్నీ వస్తున్నాయి కదా. పనస ముక్కలతో కూడా మనం చేసుకోవచ్చు. మనకి ఏది నచ్చితే అది ఆ రకంగా చేసుకోవచ్చండి. ఇదిగోండి నేను అలా పెట్టుకొని చూపిస్తున్నాను. అలాగే జీడిపప్పు ఉంచానన్నాను కదా, అది కూడా వేసుకొని చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువ ముక్కల్ని ఉడకపెట్టకండి, ఎందుకంటే పలుకుగా ఉంటే టేస్ట్ ఉంటుందండి, లేకపోతే దాన్ని పిండిగా ఉంటుంది కదా, అది రాకుండా చూసుకోండి. ఇదిగోండి ఇలా చేశాను. టేస్ట్ ఇంకా చాలా చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే నాకు కొత్త మంచి మంచి వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాను కదా, మీరు చూడడానికి అవుతుందండి. Bye friends.